Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
అపరిశుభ్రతకు నిలయంగా మారిన రాజీవ్ గృహకల్ప కాలనీవాసుల నిర్లక్ష్యం, రోగాలకు నిలయం, తలలు బాదుకుంటున్న ghmc సిబ్బంది. rangareddy జిల్లా శేర్లింగంపల్లి నూట ఆరవ డివిజన్లోని రాజీవ్ గృహకల్పలో కాలనీవాసులు తమ వస్తువులను ఎక్కడ పడితే అక్కడ వేయడంతో దోమలు కుడుతున్నాయని ఇంటి యజమానులు వాపోతున్నారు. ఇళ్లలో పూల మొక్కలు నాటి వాటిలో మురుగు పడిన నీరు ఉండిపోవడంతో దోమలు వాలి కాలనీ మొత్తం అపరిశుభ్రతకు నిలయంగా మారిందని ghmc సిబ్బందికి తెలపగా వెంటనే స్పందించి శుక్రవారం ghmc అధికారి తేజస్విని సిబ్బందిని పంపించి దోమల నివారణ కోసం స్ప్రే చేయించారు. వీరి వెంబడి ఆ శాఖకు సంబంధించిన మహిళా సిబ్బంది ఉన్నారు. ఐదవ బ్లాక్ నుండి మొదలు అన్ని బ్లాకుల్లో క్లీనింగ్ చేశారు. దీంతో కాలనీ వార్తలు సంతోషం కాలనీ వాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
దొబ్బాను అవన్నీ దొబ్బాయి పనికి మనం తిప్పిండి. చచ్చిపోతావేముండా అని చెప్పాలి. చచ్చిపోతావు.
పై బిల్డింగ్ మీదకి వేసి పంపాలి, వాళ్ళకి తెలుస్తుంది అప్పుడు. అది ఆ డబ్బాల మనవే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.